పంతులు గారు మాకు లభించడం. అలాగే ఇంకొక అదృష్టకరమైన విషయం, ఆనందకరమైన విషయం ఏంటంటే, నేను నా పాటికి నేను రాసుకుంటూ ఉంటాను, ఏ పద్యాలు, పాటలు, కవితలు రాసుకుంటూ ఉంటాను. వాటన్నిటినీ కూడా ఒక సంగీత రూపంలో తీసుకొచ్చి వాటన్నిటినీ ప్రజలకి చేరువ చేసిన వాడు మొట్టమొదటి వాగ్గేయకారుడు అనుకోవచ్చు. మాకు అన్నమయ్య లాంటి వాగ్గేయకారుడు దొరికాడు. మా సాహిత్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఒక మాధ్యమంలాగా పనిచేసినటువంటి కుమారస్వామి భాగవతానికి చిన్నవాడైనా కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగాలని.
వారికి ఈ సందర్భంగా మామూలుగానే అందరికీ ఆశీర్వచనం అంటే వేద మంత్రాలు ఉంటాయి, కానీ ఇటువంటి డబల్ డబుల్ కోటా టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి మేము కూడా అలాగే చెప్పవలసి వస్తుంది. అందరూ పూలు తీసుకుంటే నేను చెప్పినప్పుడు చదవండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ త్రిభువనాధీశ్వర వేద వేదాంగేతి సంగీత కావ్య నాటకాలంకార భారత రామాయణేతి ఇది హాస్య స్తోత్రగాన భాగవతమవధారయ అవధారయమవధారయ. ఆదౌ దేవకి దేవి గర్భజననౌ కుంతీ సుతాపాలనం ఏతద్భాగవతం పురాణ కథితం శ్రీకృష్ణలీలామృతం శ్రీకృష్ణలీ.